నమస్తే, ఏం చేస్తున్నారు?
నమస్తే. పొలంలో వంకాయకి కొమ్మ తెగులు ఉంటుందండి. అంటే మన ఆర్గానిక్ మందులు కొట్టం కాబట్టి, ఆర్గానిక్ పద్ధతులు కాబట్టి కాస్త పురుగు అది దాడి చేస్తుంటది పంటల మీద. ఆ కొమ్మ తెగులు కట్ చేసుకుంటూ ఈ పురుగు పడినటువంటి ఆకులు అంతా కూడా కట్ చేసి తీసి పక్కన పడేస్తున్నాం. చేయకపోతే దీనికి ఆ రిజల్ట్ రాదండి. పూర్తిగా ఆదా చూసుకుంటేమో ఆరోగ్యాన్ని అందించలేము. ఆరోగ్యాన్ని అందించాలి, మంచి ఆహారం ఇవ్వాలంటే ఆదాలు చూసుకోకూడదు. కష్టపడితే దీనిలో రిజల్ట్ రాదండి. ఇష్టపడి పని చేస్తే రిజల్ట్ వచ్చింది. ఏమి రిజల్ట్ వచ్చింది? మంచి ఆహారం నేను తింటూ 10 మందికి ఇవ్వచ్చు. ఆ తృప్తి ఉంటుంది ముందు ఇక్కడ.
అదే ఈ చేత్తో కూరగాయలు కొని ఆ చేత్తో అమ్మిన మీరు ఈరోజు సొంతంగా పండించడంలో పడే ఇబ్బందులన్నీ మాట్లాడుకున్నారండి.
సంతోషం. ఎంతసేపు మీరు వచ్చి?
ఇప్పుడే వచ్చాను. ఇప్పుడు నేనున్న ప్రాంతం పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం లింగంగుంట్ల గ్రామం. ఇక్కడ గత 4 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ, అలాగే ఒకవైపు కట్టెగానుగా నిర్వహిస్తూ 6 ఎకరాల్లో అన్ని రకాల కూరగాయలు పండిస్తూ, అలాగే ప్రకృతి వ్యవసాయానికి మూలమైన ఆవులను కూడా పోషిస్తూ, ఆవులకు కావాల్సిన గడ్డిని 3 ఎకరాల్లో సాగు చేస్తున్న గుడిపల్లి నాగభూషణం గారి పొలానికి వచ్చాను. నమస్తే నాగభూషణం గారు.
కృష్ణ ముందే జగద్గురు నమస్కారం అండి.
మీకు గుర్తుందో లేదో, మనకు పరిచయం ఏర్పడి సంవత్సరం అయింది. కరెక్ట్గా పోయిన సంవత్సరం ఇదే సమయంలో మనం విజయనగరం జిల్లాలో ఉన్నాం.
అవును,
పోయిన నెలలో డిసెంబర్ 23న రైతు దినోత్సవం రోజు మీ పొలానికి వచ్చాను. అప్పుడు మీరు ఇక్కడ లేరు. నాగభూషణం గారు, మీరు వ్యవసాయంలోకి రాకముందు వ్యాపారస్తులు, ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తున్నారు. అటు ఆధ్యాత్మికంగానూ ప్రవేశం ఉంది. అలాగే చిలకలూరిపేటలో ఎన్నో ఏళ్లుగా మీరు కూరగాయల వ్యాపారం కూడా చేస్తూ ఉన్నారు. మర్చెంట్ అసోసియేషన్ కూడా మీరు అధ్యక్షులుగా కూడా ఉన్నారు. మీరు వ్యాపారవేత్తగా రైతులు ఆరుగాలం ఎండనక వాననక కష్టపడి రోగాలు అన్నింటినీ తట్టుకొని తెచ్చిన పంటని సింపుల్గా కూర్చొని అమ్మటం ఈజీ. ఇప్పుడు మీరు రైతుగా మారిన తర్వాత రైతు పడుతున్న కష్టం ఎంత పడుతున్నారు అనేది మీకు అర్థమైందా?
బాగా. రైతు పడే కష్టానికి వాళ్ళ ప్రతిఫలం ఏంది అంటే అతను చేసే పని కూలి మాత్రమే మిగులుతుంది. ఇంకంతకన్నా ఎదరంగా ఏం మిగలతలేదు. మేము కూరగాయలు పండించి అమ్ముతుంటాం కదా, పచ్చిమిరకాయలు కానివ్వండి, టమాటా కానివ్వండి, వంకాయలు కానీ, కూరగాయ అన్ని రకాల కూరగాయలు బాగా రైతులు చేస్తారు, అమ్ముతున్నారు. నేను చూస్తాను ఎంత వస్తున్నాయి అనేది. బాగా లాభం వచ్చే రోజులు చాలా తక్కువ. ఇవాళ ఒక రైతు గురించి చెప్పాలంటే బొప్పిడిలో శ్రీరామూర్తి గారని 1 ఎకరం వంకాయలు వేసాయండి ఈ సంవత్సరం. నెల నెల 15 రోజుల నుంచి ఒక ఎకరానికి 2 లక్షల రూపాయలు ఇచ్చాయి ఆయనకి. ఇప్పుడు వంకాయలు కేజీ 40 రూపాయలు ఉంది, 400 రూపాయల కింట. బెండకాయలు 500 రూపాయల కింట. ఒక టమాటాకి రేట్ లేదు కానీ అన్నిటికీ రేట్లు ఉన్నాయి, భయంకరమైన రేట్లు. కానీ ఎప్పుడు ఈ రేట్లు ఉంటాయా? సంవత్సరంలో ఒక్క నెలలో మాత్రమే ఉంటాయి. ఆ నెలలో పండించిన రైతుకి అదృష్టం
అది కూడా ఆ సీజన్లో మిగతా రైతులు ఎవరు వేయకపోవడం, వేసినా పండకపోవడం, ఏదో విధంగా పంట తక్కువ అయినప్పుడే మాత్రమే ధర వస్తుంది.
అంతే. అతను ఒక్కనే చూసుకొని ఆ ఊళ్ళో కొత్త వాళ్ళు 10 మంది వేస్తారు. అరే ఈ సంవత్సరం ఇంత లాభం వచ్చింది అతనికి, మనం కూడా వేస్తే బాగుండే 10 మంది తయారవుతారు. ఈ 10 మందికి పండించే విధానం లేదు.
పురుగు వస్తే కంట్రోల్ చేసే విధానం తెలియదు, దానికి ఎలా బలాలు ఇవ్వాలో తెలియదు, దాన్ని ఎలా సంరక్షించాలో తెలియదు. వేసి మేలకుండా కూర్చుంటాడు ఈయన. ఇక్కడ పురుగులు తింటా ఉంటాయి, అయ్యో నాకు నష్టం వచ్చింది, అయ్యో నాకు నష్టం వచ్చింది అంటే ఎట్లా సాధ్యమైందండి? ఇవాళ రైతు తప్పకుండా పసిపిల్లల ఇంట్లో తల్లి ఎలా చూసుకుంటుందో, ఏ పంట వేసినా రైతు ప్రతిరోజు పొలంకి రావాల్సిందే. ముఖ్యంగా ఈ పచ్చి కూరలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, ఇవన్నీ కూడా వేసిన వాళ్ళు ప్రతిరోజు రైతు కూడా రోజు పొలంలో రావాల్సిందే. అలా చూసుకున్న రైతుకే కూలి మాత్రమే మిగులుతాయి తప్ప రైతు భయంకరంగా సంపాదించే పరిస్థితి అయితే ఉండదండి, ఎప్పటికీ ఉండదు.
నాగభూషణ్ గారు, మీరు వ్యాపారం చేసేటప్పుడు రైతులు తెచ్చే పంటను తీసుకొని అమ్ముతారు కాబట్టి అప్పుడు అంత సానుభూతి ఉండదు, ఎందుకంటే రైతు కష్టం మీకు తెలియదు. ఇప్పుడు స్వయంగా మీ కష్టం తెలిసింది కాబట్టి ఒక రైతు దగ్గర మీరు కూరగాయలు కొనేటప్పుడు ఆ రైతు పడే కష్టాన్ని గుర్తించి ఆయనకి గిట్టుబాటు ధర ఇవ్వాలనే ఒక భావన, అలాగే రైతు నిలదొక్కోవడానికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన మీకు వస్తున్నాయా?
ఆలోచన అయితే వస్తుంది కానండి, సాధ్యపడదు కదా. మన ఆలోచన ప్రకారం వ్యాపారం చేస్తే వ్యాపారం మన ఆలోచన ప్రకారం చేయలేం. కాకపోతే అతన్ని వచ్చిన వాడిని మోసం చేయకుండా నేను న్యాయంగా ఎంతవరకు చేసే అంతవరకు చేసి పంపిస్తాను, అంతవరకు నేను చేయగల అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలుసుకున్నాం కాబట్టి, రైతు కష్టం తెలిసింది కాబట్టి తను మోసం చేయకుండా ఏం చేయాలో చేయడానికి ప్రయత్నం చేస్తాం తప్ప అతని కష్టాన్ని కొలిచి మనం వ్యాపారం చేయాలన్నప్పుడు సాధ్యపడదు. ఎందుకంటే ఇక్కడ కొనేవాళ్ళు ఉండాలి. ఈరోజు టమాటా కిలో 10 రూపాయలు లోపే అమ్ముతున్నాయి. ఒక 3 నెలల కింద కిలో 60 రూపాయలు అమ్మారు. 60 రూపాయలు అమ్మినప్పుడేమో కస్టమర్ బాధపడతాడు, 10 రూపాయలు అమ్మినప్పుడు రైతు బాధపడతాడు. వీళ్ళలో ఎవరికి న్యాయం చేయగలం? 60 రూపాయలు అమ్మేటప్పుడు కస్టమర్ని అతన్ని తగ్గించగలం? తక్కువ ఉండండి రైతు ఊరుకుంటాడా? ఒప్పుకోడు. ఇప్పుడు 10 రూపాయలు అమ్ముతున్నాయి, 20 రూపాయలు పెట్టి కొనండి అంటే కస్టమర్ కొంటాడా? కొనడు. కనుక ఇవన్నీ కూడా ఏంటంటే కష్ట సుఖాలు రైతే పడాలి, ఇంకెవ్వరు పడరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా రైతుకి. కానీ సుఖాల కన్నా కూడా కష్టం ఎక్కువ చేస్తాడు రైతు. అయితే ఈ కష్టాన్ని ఇష్టంగా చేస్తే ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. కాస్త శ్రమించాలి రైతు కూడా. ఇవాళ ఈ రోజు ఏంటంటే మనం రూపాయలు అమ్మితే పరిగెత్తే పరిస్థితి వచ్చింది. దానివల్ల వ్యవసాయ విలువల్ని మనం మర్చిపోయాం. వ్యవసాయ విలువలను కాస్త మళ్ళీ పునరావృతం చేసి రైతు కష్టపడి కాస్త దాని మీద ఆలోచన చేస్తే మంచి ఆహారాన్ని ఇస్తూ సొసైటీకి మేలు చేయొచ్చు. అదేవిధంగా తన సంతతికి మంచి భూమిని అందించవచ్చు.
సమాజంలో దళారులు, మధ్యవర్తుల మీద చాలా వ్యతిరేకత ఉంది, ఒక దురభిప్రాయం ఉంది, రైతుల కష్టాన్నంతా దోచుకుంటారు అనేది ఉంది, కొంతవరకు వాస్తవం కూడా అయితే ఇప్పుడు మీరు రైతు పాత్రను పోషిస్తున్నారు, అటు వర్తకుల పాత్రని పోషిస్తున్నారు.
జరుగుతుంది కూడా.
వీళ్ళిద్దరి మధ్య ఒక సమన్వయం ఏర్పడి రైతుకి ఇటు న్యాయం జరగాలి, అటు వ్యాపారికి న్యాయం జరగాలి, అటు వినియోగదారుకి న్యాయం జరగాలంటే ఏం చేయాలంటారు?
న్యాయం అనేదానికి ఇవాళ ఎవరికి ఏ న్యాయం అనిపించింది? రైతుకేమో బాగా ఆదా వస్తే మంచి రేటు వస్తే న్యాయం అనిపించింది రైతుకి, కస్టమర్కి ఏమో బాగా తక్కువగా వస్తే న్యాయం అనిపించింది. ఈ ఇద్దరిని బేరీ చేసుకుని వ్యాపారం చేసే మధ్య కమిషన్ దారుడికేమో తను బాగా వాళ్ళని ఇద్దరు మోసం చేసి ఎక్కువ సంపాదిస్తే న్యాయం అనిపించింది. ఏది న్యాయం కరెక్ట్? ఎవరు న్యాయం కరెక్ట్ ఇట్లో? కనుక ఇక్కడ న్యాయ నిర్ణేతలను చేయటం కాదు కానండి, మనం చేసే పనిలో స్వార్థం లేకుండా వ్యాపారస్తుడు చేయాలి, మంచి ఆహారం అందించే ఉద్దేశంతో రైతు చేయాలి, రైతు బాగుండాలి, మంచి ఆహారం మనం కొంటున్నాం కాబట్టి తగ రీతిలో మనకు రైతుకి న్యాయం చేయాలనే ఆలోచన కస్టమర్ దగ్గర ఉండాలి. ఇట్లాంటి ఆలోచన విధానంలో మార్పు వస్తే తప్ప ప్రతి ఒక్కరికి న్యాయం జరగదండి. ఏ ఒక్కరికి న్యాయం చేయడం కూడా కుదరదు ఇక్కడ.
సరే, న్యాయం పక్కన పెడితే ఏ రంగంలో కూడా పెట్టిన పెట్టుబడి పోయి నష్టపోయే రంగం అంటూ ఏది లేదు, ఎవరు వ్యాపారం చేయరు. కానీ రైతు ప్రతి సంవత్సరం పెట్టిన పెట్టుబడి గ్యారంటీ లేకుండా వ్యవసాయం చేస్తున్నాడు. అలా తను పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చే మార్గం అని చెప్పమంటే ఏం చెప్తారు?
ఇవాళ ఏ రైతు కూడా ఇగో ఈ పరిమితి సంపాదన చాలు నాకు ఇది. ఇప్పుడు మన ఏరియా అంతా కూడా ఎక్కువగా ఎండుమిరపకాయ మీద ఆధారపడి ఉంటారు. ఈ రోజు ఎండుమిరపకాయ రేట్ ఎంత ఉందండి? 12-13 వేల రూపాయలు ఉంది. ఇవాళ అమ్ముతున్నాం. లాభం ఉండకపోవచ్చు కానీ నష్టం అయితే ఉండదు. ఇప్పుడు ఏమనుకుంటాడు రైతు, ఇంకొక 2,000 ఎక్స్ట్రా వస్తే బాగుండు అనుకుంటాడు. అదే వచ్చే సంవత్సరం పంట అంతా లేకుండా కింట 25,000 రూపాయలు 30,000 రూపాయలు అమ్మే రోజు ఉంటుంది. ఆ రోజు వద్దనుకుంటాడా రైతు? వద్దనుకోలేడు. కనుక ఇంత చాలు అనేది రైతు అనుకోగలిగితే ఎక్కడికక్కడ సాటిస్ఫాక్షనే, ఎక్కడికక్కడ ఆనందమే, ఎక్కడ లాస్ ఉండదు. ఇది కరెక్ట్ అని ఏడాది చెప్పగలం? ఒక వస్తువు కంపెనీ తయారు చేసిందంటే ఈ రేటు పడింది, ఈ రేటు అని రేట్ ఇస్తున్నాడు. మనం ఆ విధంగా ఏ రేటు ఇవ్వగలం రైతుని? ఇవ్వలేము ఏ విధంగా కూడా. ఆ ఇచ్చే రేటుని సేల్ చేయలేం. ఇప్పుడు వంకాయలు పండిస్తాను సపోజ్ నేను, కిలో 20 రూపాయల మార్కెట్ నడుస్తుంది. కిలో 30 రూపాయల రేటు ఫిక్స్ చేసి రైతు బయటకు ఇచ్చాడు అనుకోండి, 30 రూపాయల రేటు మేము పోవాల్సిన పోతాయి. మిగిలిపోయిన సరికి ఏం చేసుకోవాలి? పాడైపోద్ది, రైతు నష్టం వచ్చింది. కనుక ఏం చేస్తాడు, ఎట్ట కూడా అమ్మాలి, దాన్ని అమ్మి సేల్ చేసుకోవాలి. ఆ ఉద్దేశంతో చేసుకుని మా బోర్డు వాళ్ళకి అప్పచెప్పాయి అట్టా మీరు అమ్మి పెట్టండి అంటాడు. దాన్ని రూపాయి ఎక్కువగా తక్కువగా మేము అమ్మి పెట్టేస్తాం. లాభం వస్తే బాగుంది అనుకుంటాడు, లాభం రాకుండా నష్టం వస్తే బాధపడతాడు.
అయితే దాదాపుగా ఎక్కువ సందర్భాల్లో రైతు దగ్గర 10 రూపాయలకు కొని 20 రూపాయలకు అమ్ముతారు అని అంటారు. మరి ఎందుకు అంత 2 రెట్లు 3 రెట్లు ఎందుకు వేసుకొని
వాస్తవమే, కూరగాయల ఆ పరిస్థితి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఒక రైతు ఒక ఎకరంలో పండించేది 5,000 మంది తినాలి. 5,000 మందికి కాయగూరలు అమ్మాలంటే కనీసం 100 మంది అమ్మాలి. 100 మంది అమ్మే కూరగాయల్ని 5,000 మంది తింటారు. 5,000 మందిని అమ్మే కూరగాయలు ఒకే రైతు పండిస్తాడు. కనుక ఆ వ్యత్యాసం ఉంటుంది.
అంటే వర్తకులు ఇటు నష్టపోరు, అటు వినియోగదారులు తక్కువ ధర కావాలి, ఎటు వచ్చి రైతే నష్టపోవాలి. కనీసం పెట్టుబడి కూడా రాకుండా ఎక్కడా కూడా ఎవరు రాజీ పట్టలేదు. ఇది అంగీకరించినా అంగీకరించకపోయినా ఇదైతే జరుగుతున్న సత్యం. ఈ సమస్యకి ఎప్పుడు పరిష్కారం దొరికిద్దో కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి.
పచ్చి పంటలో ఆ రకమైనటువంటి వాటి పరిష్కారం అసలు ఉండదండి. ఎండుమిరగాయని, ఉల్లిపాయ వండి, బంగాళదుంప కానివ్వండి, కూరగాయలు కానీ, పచ్చి వ్యాపారం దేనిలో కూడా మనకి ఈ రకమైన పరిష్కారం అనేది మనం చూడలేము. అది మనం ఊహించడం కూడా తప్పే. ఎందుకంటే రైతు కూడా ఒప్పుకోడు కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాలు రైతు ఒప్పుకోడు, కొన్ని సందర్భాలు కస్టమర్ ఒప్పుకోరు ఇక్కడ.
ఓకే, ఈ అంశాలు పక్కన పెడితే ఇప్పుడు మీరు స్వయంగా వ్యవసాయం చేస్తున్నారు, అందులోనూ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటని మీరు తినపోగా మిగతా మీరు ఎక్కడ అమ్ముకుంటున్నారు? మీరేమైనా మార్కెటింగ్ ఇబ్బంది ఏమైనా ఫేస్ చేస్తున్నారు?
ప్రకృతి వ్యవసాయంలో బాగా ఎక్కువగా పండించే పరిస్థితి అయితే నా దగ్గర లేదంటే నేను వేసిన 2 ఎకరాలు కూడా 10 సెంట్లకు ఒక రకం వేస్తాను నేను. అన్ని రకాలు నేను తినంగా కూడా రైతు ఇక్కడ వచ్చే కస్టమర్లే లోపలికి వచ్చేసి వాళ్ళే కోసుకొని స్వహస్తాలతో వాళ్ళే కాడబెట్టి డబ్బులు ఇచ్చేస్తారు. కేజీ 50 రూపాయల కాడికి అన్ని రకాలుగా అమ్ముతాను నేను. మార్కెట్లో కిలో 10 రూపాయలు ఉన్నా సరే ఇక్కడ నేను కిలో 50 రూపాయలు అమ్ముతాను. అట్లా ఇష్టం ఉన్నోళ్ళు ఈ విధానంలో నచ్చిన వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తారు వాళ్ళు. నేను ఎక్కడ కూడా మార్కెట్ చేయను, అడ్వర్టైజ్మెంట్ చేయను, మార్కెట్కి అసలు తీసుకెళ్ళను. మార్కెట్ తీసుకెళ్ళేంత పంట రాదు నాకు. ఒకవేళ తీసుకెళ్ళినా అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అడిచి రావడమే. ఇది ప్రకృతిలో పండించింది, ఇది ఈ రేట్ అంటే కొనేవాళ్ళు ఉండరు గవర్నమెంట్ దాన్ని ప్రత్యేకంగా ఒక మార్కెట్ చేయగలిగితే మనం ఇప్పుడు రైతు బజార్లు చేసినట్టుగానే రైతు బజార్లో 2 స్టాల్స్ ఇవాళ మనం ఈ విధంగా పండించాలి కానీ కొనేవాడు తప్పకుండా ఉన్నారు.
మార్కెట్లో అలా కొనరు.
అయితే మనం కిలో 50 రూపాయలు అమ్ముతున్నాం, బజార్లో 10 రూపాయలు కదా అమ్ముతుంది, 40 రూపాయలు ఎక్కువ లాభం వస్తుందని చెప్పి అనుకుంటామేమో, అట్లయితే రాదండి. దీనిలో దిగుబడి ఒక 3-4 సంవత్సరాలు బాగా తక్కువగా వస్తుంది, చాలా తక్కువ లాభాలే వస్తాయి. 4 సంవత్సరాల తర్వాత భూమి అంతా కూడా మంచిగా బలంగా ఏర్పడి ఆ తర్వాత మనకు అన్ని రకాల ఖర్చులు తగ్గుతాయి కాబట్టి ఆ తర్వాత దీని మీద లాభాలు అనేది రైతు చూడొచ్చు. అయితే ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరూ ఇష్టపడే చేయండి. నేను కష్టపడ్డానండి అనుకుంటే కష్టపడ్డాని దానికి ఫలితాన్ని మనం దీనిలో పోలిస్తే కష్టపడ్డ ఫలితాలు రావు ఇందులో.
నాగభూషణం గారు, మీకంటే ఇక్కడ రోడ్డు పక్కన కట్టెగానుగ ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళు స్వయంగా చూసుకుంటున్నారు, పంట బాగుంది, టేస్ట్ బాగుంది, నాణ్యంగా ఉంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటున్నాయి కాబట్టి మీ దగ్గర ధర ఎక్కువైనా సరే కొంటున్నారు. కానీ మిగతా రైతులు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళలో 90% మందికి మార్కెటింగే సమస్య ఉంది. ఎందుకనంటే కంపారిజనే, మార్కెట్లో 10 రూపాయలు దొరికేదాన్ని 30 రూపాయలు ఎందుకు పెట్టాలనేది ఒకటి. అవగాహన ఉన్న వాళ్ళంతా కూడా సిటీలకి పరిమితమయ్యారు. ప్రతి రైతు సిటీ దాకా వీటిని పంపించలేరు. ఈ సమస్య వలన ప్రకృతి వ్యవసాయం విస్తరించకపోవడానికి మార్కెటింగ్ కూడా ఒక ప్రధానమైన కారణం. రెండోది, మీరు ఇందాక చెప్పినట్టు స్వయంగా దిగుబడి తగ్గటం. మరి మొదటి 4 సంవత్సరాలు దిగుబడి తగ్గిపోతే ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేసుకోవాలనేది పెద్ద సమస్య.
పంటని వచ్చి కొనకెళ్ళే వాళ్ళు ఏమండి మీ వల్ల మంచి ఆహారం తింటున్నామండి అని చెప్పి చెబుతుంటే మనకి ధనం కన్నా కూడా ఈ ఆనందం ఎక్కువ అనిపించింది. వాస్తవంగా నేనైతే ఆనందం అయితే ఫీల్ అవుతున్నానండి ఇవాళ. అంటే నేను దీని మీద కేవలం ఆదా కోసమే చేయట్లేదు కాబట్టి నలుగురు చెప్పే మాటలతో కూడా నాకు కడుపు నిండుతుంది.
ఆ వచ్చే నలుగురు ఏ స్థాయి వాళ్ళు?
పై స్థాయి వాళ్ళే. నేను వాస్తవంగా ఇక్కడ నిజంగా అండి ఎద్దు కానీ పెట్టి నేను ఆయిల్ పెట్టి నిజంగా కారణం ఏంటంటే సామాన్లు కూడా మంచి ఆహార నూనెలు ఇవ్వాలి, నూనె వల్ల ఎక్కువగా ఆరోగ్యాలు చెడిపోతున్నాయి అని చెప్పి మంచి నూనె కావాలి, మంచి నూనె కావాలని చెప్పి నేను ఎంక్వైరీ చేసినప్పుడు ఏంటంటే మంచి నూనె అంటే బజార్లో దొరికేది మంచి నూనె కాదనుకున్నాం. ఇంకా మంచిది ఏంటంటే మిషన్ మీద తీసే నూనె మంచి నూనె, ఇంకా ఆ తర్వాత మంచి నూనె అంటే ఇంకా రెండో తెలియదు మనకి. సరే కాస్త ఎంక్వైరీ చేయగా అట్ట చేయగా గానుగ నూనెతో కూడా చేయొచ్చు, మంచి నెంబర్ 1 అది, దానివల్ల ఏ రకమైన హాని జరగదు మనిషికి, పిల్లలు తిన్నా కూడా మంచిగానే ఉంటారని చెప్పారు. ఓ బాగానే ఉంది ఇది, దీనికి ఇది చేయొచ్చు అనిపించి ఈ సామాన్యుడు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి రోడ్డు పక్కన ఈ భూమి, వాస్తవంగా ఈ భూమి చౌడు భూమి అండి, ఇది పంటల బండికి వచ్చే భూమి కాదు, అయినప్పటికీ తీసుకొని ఆ రోడ్డు పక్కన పెట్టి ఎందుకు సామాన్యులు కూడా మంచి ఆహారం తెలిసి ఇది కనపడుతుంటది, చూస్తూ ఉంటారు, సామాన్యుడు కూడా తింటాడని అనుకున్నా. కానీ ఇక్కడికి సామాన్యుడు ఎవ్వరు రావట్లేదండి. ఎవరు వచ్చినా కూడా ఆ పై క్యాటర్లో వచ్చారు. సామాన్యులుగా రైతు వారిగా లేదంటే కూలి పని చేసుకునేవాడిగా వచ్చి నా దగ్గర కొనేవాళ్ళు రోజు మొత్తం మీద ఒకళ్ళిద్దరు అంటే ఒకళ్ళిద్దరు ఉంటారు, పర్సంటేజ్ అంతే. అయితే నేను ఎక్కువ సామాన్యుడికి అందుబాటు ఉంటుందని ఆడ పెట్టానండి. సామాన్యులు ఎవ్వరు రావట్లేదు. వాస్తవంగా రావాలండి సామాన్యులే. ఎందుకంటే ఇవాళ మనం 1 లీటర్ నూనె 450 రూపాయలు పెట్టుకుంటున్నామండి. 1 లీటర్ నూనె సరిపోయే వాడేవాడు ఉంటారు. అంటే ఇంట్లో 2 లీటర్ల నీళ్ళు నూనె వాడే ఉండాలనుకోండి, 2 లీటర్ల నూనె వచ్చేసరికి 300 రూపాయలు బయట ఎట్టగా అవుతుంది మనకి, తక్కువ రేట్లు కొన్నా. మనకి ఇది 450 రూపాయలు అయింది. 1 లీటర్ సరిపోద్ది. అది 2 లీటర్లు వాడే పొజిషన్లో ఇది 1 లీటర్ వాడుకోవచ్చు. 2 స్పూన్లు పట్టే వంటలో దేనినైనా 1 స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత దానివల్ల వచ్చే నష్టం మన శరీరానికి ఆరోగ్యపరంగా వచ్చే నష్టం ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుందండి. ఒక ఇంటి యజమాని అనారోగ్యం పాలైపోయాడంటే ఆ కుటుంబం మొత్తం చాలా నష్టపోద్దండి. కానీ ఇక్కడ మనం సంపాదించిన దానిలో ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం తినే ఆహారంలో రోజుకి యావరేజ్ ఒక ఇంటికి ఒక 500 రూపాయలు ఆహారానికి ఖర్చు అవుతుంది అనుకోండి. మనం బయట కెమికల్ ఆహారం తింటే, ఇక్కడికి వచ్చేసేవరికి మంచి ఆహారం తింటే ఒక 700-800 రూపాయలు ఖర్చు అయిద్దండి. అంటే కూరగాయలు ఒక 100 రూపాయలు, నూనెలో ఒక 20 రూపాయలు, ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి ఫ్రూట్స్లో ఒక 50 రూపాయలు. ఏదైనా సరే మనిషి కుటుంబం మొత్తం మీద కెమికల్ లేకుండా మంచి ఆహారం తినాలి అని ఎవరు సామాన్యుడు అనుకున్నా సరే 500 రూపాయలు ఖర్చు అయ్యేది చోట 800 ఖర్చు అయ్యేదండి. రోజుకు 300 ఎక్స్ట్రా ఖర్చు అయ్యేది. ఏంది మనం ఆలోచించాలి? ఎందుకు ఆలోచించకూడదు మంచి ఆహారం గురించి? సామాన్యుడు కూడా ఆ రేంజ్లో ఆలోచిస్తే పండించేవాళ్ళు ఎందుకు ముందుకు రారు?
అయితే నాగభూషణం గారు, సామాన్యులు ఎట్టి పరిస్థితుల్లో అలా ఆలోచించలేరండి. మన మధ్యతరగతి కుటుంబాల్లోని ఆర్థిక పరిస్థితులు అలా ఆలోచింపజేయలేవు. ఎందుకంటే ఈ రోజు గడవటమే కష్టం అనుకుంటుంది, రేపు వచ్చే సమస్యలు రేపు వచ్చినప్పుడు చూసుకుందామనే భావన ఉంటుంది. కానీ ఇప్పటికిప్పుడు అంత ఎక్కువ పెట్టి కొనాలంటే మనసు అంగీకరించ.
ఎక్కడ రావాలి మార్పు? మార్పు రైతులో రావాలా, పండించేవాళ్ళు రావాలి, కొనేవాళ్ళు రావాలి, ఎవరిలో రావాలి? ఆరోగ్యానికి కూడా చెడిపోతుంది ఇడిది కాబట్టి ఇక్కడి నుంచి రావాలి మార్పు. ఇక్కడి నుంచి మార్పు వస్తే కుదరదు. ఇక్కడి నుంచి మార్పు వస్తే రైతు నష్టపోతున్నాడు. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు రైతు నష్టపోతున్నాడు, రైతు నష్టపోతున్నాడు, 100% నష్టపోతున్నాడు. ఎందుకు? మనిషి దగ్గర నుంచి రావాలి, ప్రతి ఒక్క మనిషి దగ్గర నుంచి. పేదవాడ ధనికుడు కాదు ఇక్కడ కావాల్సింది. మనిషి ధనికుడికి అయ్యే ఆర్గానిక్స్ ఉంటాయి, పేదవాడికి అయ్యే ఆర్గానిక్స్ ఉంటాయి. ఆ కళ్ళే, ఆ కిడ్నీలే, ఆ గుండె, ఆ లివరే ఎవరికి ఉన్నా అయ్యే. కానీ చెడిపోయే విషయం కాడికి వచ్చేసరికి ఎవరికైనా చెడిపోతాయి చెడు ఆహారం తింటే. మంచి ఆహారం తింటే అందరికీ బాగుంటాయి. ఎవరు ఆలోచించాలి? ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి మంచి ఆహారం కోసం. ఆలోచిస్తున్నారా? ఎందుకు ఆలోచించకూడదు? ఒక బుడ్డి ముందు బీరో అవి తాగితే రోజుకి 500 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, సిగరెట్లకి డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, పాన్ పరాకులు ఖర్చు పెడుతున్నాడు. అవి ఆపండి, అవి అనారోగ్యాన్ని కదా, ఈ ఆరోగ్యకరమైనవి కదా. మార్పు ఏడ రావాలి? మనిషిలో రావాలి మార్పు. మనం ఏ పాటికి రైతులో రావాలి, రైతులో రావాలి, రైతు పండిస్తారు, రైతు మంచి పండిట్లే మనం అనుకుంటున్నాం. కానీ రైతు కంపల్సరీ పండిస్తాడు. కొనేవాళ్ళు రావాలి. కొనేవాళ్ళు అంటే అందరు అక్కడే ఉన్నారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఉన్నాం కదా, అందరూ బాగున్నప్పుడు అందులో నేను ఉన్నా, ప్రత్యేకంగా చెప్పాల్సిందే ఉంది. అందులో
అయితే మీ దగ్గరకు వచ్చే ఆ పై స్థాయి వాళ్ళలో ఇది ధర ఎక్కువ ఉందండి, ఇంకేమైనా తక్కువ ఇస్తారా, లేకపోతే సముచిత వాళ్ళు అలా ఏం లేకుండా సంతృప్తిగానే తీసుకెళ్తున్నారా?
సంతృప్తిగా తీసుకెళ్తున్నారండి. ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా రేట్ ఎక్కువ, ధర ఎక్కువగా ఉంది అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. ఒకళ్ళిద్దరు సహజంగా అడుగుతారు అనుకుంటే అదేం తప్పు కాదు. అయితే అడిగే వాళ్ళు కూడా చాలా తక్కువ మందే ఉన్నారు. వాళ్ళకి చెబితే వాళ్ళు కన్విన్స్ అవుతారు, ఏం ఇబ్బంది లేదు.
అయితే పర్వాలేదు. ఎందుకు అడిగానంటే మన అందరికి కూడా నాణ్యమైన ఆహారం కావాలి, తక్కువ ధరలో. అక్కడే సమస్య వస్తుంది. అందువల్లనే మిగతా రైతులు ఎవరు ఇటువైపు చూడలేకపోతున్న కారణం ఏంటంటే, ఇంత కష్టం చేసి పండించినా తక్కువ ధరకి అమ్మాల్సి వచ్చిన పరిస్థితులు మార్కెట్లో ఉన్నాయి. ప్రత్యేకంగా మార్కెట్ లేవు కాబట్టి ఆ కావాల్సిన వాళ్ళ దగ్గర దాకా తీసుకెళ్లి అమ్మే పరిస్థితులు, అనుసంధానం చేసే వ్యవస్థలు కూడా లేదు కాబట్టి ఇటువైపు రాలేకపోతున్నారు.